Telugu భాషా ఖ్యాతిని ఖండాంతరాలలో విస్తరింపజేస్తున్న యువ శత అవధాని ఉప్పలి దడియం భరత్ శర్మ tirupati నగరానికి గర్వకారణమని వక్తలు పేర్కొన్నారు. tirupatiకి చెందిన యువ శత అవధాని ఉప్పలి దడియం భరత్ శర్మ సంస్కృత ఆంధ్రాలలో పాండిత్య ప్రదర్శన నిమిత్తం వారి గురువుగారు త్రిభాషా మహాసహస్ర అవధాని బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్తో కలిసి దుబాయ్ పర్యటనకు వెళ్తున్న సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మరియు రాయలసీమ రంగస్థలి అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డిల సంయుక్త ఆధ్వర్యంలో భరత్ శర్మకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సోమవారం సాయంత్రం tirupatiలోని శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడవీధిలో గల చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో నిర్వహించిన ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి ttd శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ స్వరాజ్యలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. tirupatiకి చెందిన యువ శత అవధాని ప్రవచనకర్త ఉప్పలిదడియం భరత్ శర్మ డిసెంబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు పది రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో సంస్కృత ఆంధ్రాలలో పాండిత్య ప్రదర్శనకు దుబాయ్కి పయనమవుతున్న సందర్భంగా శత అవధాని భరత్ శర్మను ఘనంగా సత్కరించారు. విశేష ప్రతిభ కనపరుస్తున్న ప్రపంచం నలుమూలలా సంస్కృత ఆంధ్రాలను విస్తరింపచేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిఘోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు కార్యదర్శి K N Raja, Tirupati film society కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, సరస్వతి శిశు మందిర్ డైరెక్టర్ హేమంత్ కుమార్, కార్యదర్శి వెంకయ్య, కవి రచయిత దూబగుంట రామకృష్ణ, గాయకులు సోము ఉమాపతి, జిఎస్ ప్రసాద్, bjp నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మల్లారపు రవిప్రసాద్, విజయభాస్కర్ రెడ్డి, దేశి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రుల అనుగ్రహంతో, గురువుల అనుగ్రహంతో, ఆ సప్తాచలాధీశ్వరుడైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు మా గురువర్యులు, త్రిభాషా మహాసహస్రావధానులు, ప్రణవపీఠ వ్యవస్థాపకులు ఎన్నో అవధానాలను, వేలకు వేల అవధానాలను నిర్వహించి, ఆధ్యాత్మిక ప్రవచనాలను నిర్వహించి, అష్టాదశ పురాణాలను, అలాగే ఎన్నో రకాలైనటువంటి ప్రబంధాలను, కావ్యాలను, పురాణాలను కూడా ప్రవచించి ఆధ్యాత్మిక చైతన్యాన్ని విశ్వవ్యాప్తంగా తీసుకువస్తున్నటువంటి మాన్యులు బ్రహ్మశ్రీ డాక్టర్ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారి దుబాయి ఆధ్యాత్మిక పర్యటన సందర్భంగా వారితో పాటు వారి యొక్క ఇరవై ఒకటవ ఇరవై రెండవ శతావధానంలో ఇరవై రెండవ శతావధానంలో అదేవిధంగా భాగవత సప్తాహంలో కూడా పాలు పంచుకునేటటువంటి అవకాశం రావడం మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నానండి. ఈవేళ ఈ సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం అలాగే రాయలసీమ రంగస్థలి వారి ఆధ్వర్యంలో మాన్యులు శ్రీ హనుమంతరావు గారు, అలాగే శ్రీ గుండాల గోపీనాథ్ గారు వారి యొక్క నేతృత్వంలో ఈవేళ ఒక ఆత్మీయ ఆశీరభినందన సభ నిర్వహించబడడం పూర్వజన్మ సుకృతంగాను అదృష్టంగాను భావిస్తూ ఉన్నానండి. పెద్దలందరూ ఎంతోమంది విచ్చేసి ఆశీర్వదించినందుకు, వారి యొక్క శుభాకాంక్షలను తెలిపినందుకు వారికి అనేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.